రాజుగారు, వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు విషయంలో ప్రతిదీ అబద్ధమే, ప్రతిదీ అన్యాయమే, ప్రతిదీ ద్రోహమే.
యా, ఎస్, అవును,
ఆయనని గుండెపోటు అని మొదలుపెట్టారు, చనిపోయారు, గుండెపోటుతో చనిపోయారు అన్నారు.
అవును,
తర్వాత ఆయన బాత్రూంలో కాలు జారి పడిపోయారు అన్నారు. తర్వాత రక్తపు వాంతులతో చనిపోయారు అన్నారు. తర్వాత కబ్బోర్డు పైన పొడుచుకోవడంతో చనిపోయారు అన్నారు. తర్వాత దొంగలు వచ్చి ఆస్తిపత్రాలు తీసుకెళ్తూ చేసి ఆయన్ని చంపివేశారు అని చెప్పని అన్నారు.
కొట్టారు. అవును,
మరి అలాంటివి అనేకమైనటువంటివి ఆయన ఆ కేసులో జరిగినాయి. చివరికి ఏం తేల్చారు? ఆయన్ని కుట్లేసి ఆయన్ని గుండెపోటుని చిత్రీకరించే విధంగా హాస్పిటల్ కూడా పంపించాలని చూశారు. చివరికి దాన్ని పోస్ట్ మార్టం చేస్తే గొడ్డలి పోటు అని తేలింది. అత్యంత కిరాతకంగా 3.5 గంటల పాటు కిరాతకంగా నరికి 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 చంపారు ఆయన్ని. మరి అంతటి ఆ కేసు విషయంలో ఇప్పటికి సిబిఐ వేసిన తర్వాత 5 సంవత్సరాలు పైన అయింది. ఇప్పటి వరకు సిబిఐ చేస్తున్నటువంటి దర్యాప్తులో అనేక సార్లు అవరోధాలు, అనేక సార్లు అడ్డంకులు, అనేక సార్లు సిబిఐని బెదిరింపులకు పాల్పడటం జరిగినటువంటి చరిత్రను మనం చూసాం. భారతదేశ చరిత్రలోనే వైఎస్ వివేకానందరెడ్డి లాంటి కేసు ఇంతవరకు మరొక కేసు లేదు రాజుగారు. ఈ కేసులో ఉన్నటువంటి అంశాలు, ఈ కేసులో ఉన్నటువంటి అంటే కేసు ప్రొఫైలు, వైఎస్ వివేకానందరెడ్డి గారు ఒక ఎమ్మెల్సీ, ఒక ఎంపీ, ఒక మాజీ మంత్రి. మరి అలాంటి వ్యక్తి ఒక ముఖ్యమంత్రికి తమ్ముడు, ఒక ముఖ్యమంత్రికి బాబాయి. మరి అలాంటి వ్యక్తి హత్య కేసుకు సంబంధించినటువంటి అంశంలో ఇంతవరకు వాస్తవాలు పూర్తిగా బయటికి రాకపోవటం, ఈ కేసు విషయంలో వీటిలో ప్రధానమైనటువంటి నిందితులుగా ఎవరైతే వాళ్ళ కుటుంబ సభ్యులైనటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి పేరు రావటం, భాస్కర్ రెడ్డి పేరు రావటం, అదేవిధంగా సొంత కుమారుడైనటువంటి అన్న కుమారుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆరోపణలు రావటం, నిజంగా ఇంతటి కేసు మనం ఎప్పుడూ చూడలేదు. అటువంటి అంత భయంకరమైనటువంటి ఒక కేసు, ఒక కేసులో ఒక మనిషిని అంత దారుణంగా హత్య చేసిన తర్వాత కూడా వాస్తవాలు బయటికి రాకుండా, నిజాలు బయటికి రాకుండా ఆ కేసుని ఇంత స్థాయిలో ఒత్తిడి చేస్తూ, ఇంత స్థాయిలో కేసును మార్ఫింగ్ చేస్తున్నారంటే, కేసును పక్కదోవ పట్టిస్తున్నారంటే, కేసును వక్రభాష్యం పట్టిస్తున్నారంటే నిజంగా ఎంతటి శక్తిమంతులు ఉంటే ఇది ఆ విధంగా సాధ్యమైంది అనే దాన్ని ప్రజలు గమనిస్తున్నారు రాజుగారు. ఈ కేసులో ఇప్పుడు జరిగినటువంటిది ఏంటి? ఎవరైతే వైఎస్ సునీత ఒక కంప్లైంట్ ఇచ్చింది, ఏమని? నేను, నా భర్త రాజశేఖర రెడ్డి, అదేవిధంగా
Ram Singh.
Ram Singh ఎవరైతే సిబిఐ ఆఫీసరు, మేము కృష్ణారెడ్డిని బెదిరించామని చెప్పని కంప్లైంట్ వాళ్ళు కోర్టుకు వెళ్ళారు.
Yeah.
దాని మీద కేసు రిజిస్టర్ చేశారు. దానికి సంబంధించిన ఆధారాలు సాక్ష్యాలుంటే చూపించండి, నేను ఎక్కడా కూడా వాళ్ళని ఆ రకంగా వాళ్ళని బెదిరించలేదు, కానీ ఇది కావాలని మా మీద ఇటువంటి చర్యలకు పూనుకున్నారు, ఇటువంటి ఇచ్చేపడంతో దానిపైన వెంటనే కోర్టుగా వెళ్ళటంతో కోర్టు ఆదేశాల మేరకు ఈ కేసును విచారణ చేపట్టారు. ఎవరు? కడప పోలీసులు. ఇప్పుడు జరిగినటువంటి అంశం ఏంటంటే కొత్త కోణం రాజు గారు, కడప పోలీసులు పులివెందుల పోలీసులు ఇన్వెస్టిగేషన్లో ఎవరైతే పిఏ కృష్ణారెడ్డి, సునీత, రాజశేఖర రెడ్డి అట్లాగే రామ్ సింగ్ బెదిరించాడు అని పిఏ కృష్ణారెడ్డి కంప్లైంట్ ఇచ్చాడు. ఎవరు? వైఎస్ వివేకానంద పిఏ కృష్ణారెడ్డి. ఆయన అవినాష్ రెడ్డికి అత్యంత నమ్మిన బంటు. అవినాష్ రెడ్డి యొక్క ప్రోద్బలంతో, లాబియింగ్తో ఆయన అటువైపు వెళ్ళిపోయి వీళ్ళ మీద ఆ కంప్లైంట్ ఇచ్చాడు. ఏమని బెదిరించమన్నారు? వాళ్ళ పేర్లు చెప్పమని చెప్పని వీళ్ళు బెదిరించారని. దీంతో ఈ విచారణలో చివరికి తెలియంది ఏంటయ్యా అంటే కృష్ణారెడ్డిని ఎవరూ బెదిరించలా. కృష్ణారెడ్డిని వైఎస్ అవినాష్ రెడ్డి వాళ్ళు ఇదిగో వీళ్ళ మీద కంప్లైంట్ ఇవ్వండి అని చెబితే కృష్ణారెడ్డి ఆ కంప్లైంట్ని తీసుకొని పోయి ఇచ్చాడు. ఏమని వీళ్ళు బెదిరించారు అంటే అవినాష్ రెడ్డికి సంబంధం లేకుండా ఈ కేసులో ఎందుకు ఇన్వాల్వ్ అవుతాడు, ఎందుకు కృష్ణారెడ్డి చేతి కంప్లైంట్ ఇప్పిస్తాడంటే అక్కడే లింక్ అంతా దాగి ఉంది. కేసును డైవర్ట్ చేయటం కోసం, కేసును యొక్క వాస్తవాలని దాన్ని మార్చటం కోసం, కేసు ఇన్వెస్టిగేషన్ని పక్కదోవ పట్టించడం కోసం ఈ ప్రక్రియకు పాల్పడ్డాడు అనేటువంటిది స్పష్టంగా ఈ కేసులో అర్థమవుతుంది. మరి ఇటువంటి ఇంత పెద్ద క్రిమినల్ కేసులో మరి ఇంత పెద్ద చర్యలకు పాల్పడినటువంటి వారి మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదే అంటుంది ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి అని అంటే ఎవరైతే ఇటువంటి వ్యక్తులు ఇంత దుర్మార్గాలకు పాల్పడినటువంటి వ్యక్తుల మీద ఎటువంటి పరిస్థితుల్లో కూడా తక్షణమైనటువంటి చర్యలు తీసుకోకపోతే సమాజంలో ఇటువంటి నేర ప్రవృత్తి కలిగినటువంటి వాళ్ళు, ఇటువంటి క్రిమినల్ చర్యలు కలిగినటువంటి వాళ్ళు బయటికి వచ్చే కొంది అది మరింత ప్రమాదానికి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది రాజుగారు. అందుకని ఈ కేసులో కృష్ణారెడ్డి ఇచ్చినటువంటి కంప్లైంట్ తప్పు, కృష్ణారెడ్డి అవినాష్ రెడ్డి యొక్క ఆదేశానుసారం ఈ కంప్లైంట్ ఇచ్చారనేటువంటిది వాస్తవాలు బయటకు వస్తున్నటువంటి ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఈ కేసుకి, ఈ హత్యకి వీళ్ళందరి యొక్క ప్రమేయం ఉంది అనటానికి స్పష్టమైనటువంటి ఆధారాలు లభ్యమవుతున్నాయి. ఈ ప్రభుత్వం ఈ ఇన్వెస్టిగేషన్ని త్వరితగతిన ఇది చేసి కంప్లీట్ చేసి కేసు హత్య కేసు ఒకటైనప్పటికీ కూడా ఈ దొంగలు ఎవరైతే ఇటువంటి దొంగ కంప్లైంట్లు ఇప్పించి దొంగ చర్యలకు పాల్పడి కేసుని రాంగ్ ట్రాక్లో తీసుకెళ్ళడానికి, కేసుని డైవర్షన్ చేయడానికి ప్రయత్నించినటువంటి వాళ్ళ మీద కూడా కఠినమైనటువంటి శిక్షలు, కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందనేది ప్రజల నుంచి వ్యక్తమవుతున్నటువంటి అభిప్రాయం రాజుగారు. ఇక ఈ కేసు దాదాపు ఇక సిబిఐ ఇన్వెస్టిగేషన్ కూడా ఇక వేగవంతం అయిద్ది అనేటువంటి భావన కనపడుతూ ఉంది. మరి చూడాలి రాజుగారు దీనికి సంబంధించి ఏం జరుగుతుంది అనేటువంటిది.